Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. సో మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా తెలియచేయండి. ఈరోజు నా morning routine వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్తో పాటు నేను క్యాప్సికమ్ ఎగ్ పొరుటును కూడా మీతో రెసిపీ అయితే షేర్ చేస్తానండి. చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ మిక్స్డ్ ఎగ్ పొరుటు అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. సో ఎవరైనా తిన్నారు అంటే వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. అది ఎలాగనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజైతే నాకు చాలా హడావిడిగా ఉందండి. ఎందుకంటే ఈరోజు నేను చాలా లేట్గా నిద్రలేచాను. రోజు 5:30కి లేసేదాన్ని, ఈరోజు 6:20కే లేసాను. సో నిజంగా చాలా లేట్ అయిపోయింది అనమాట. నేను మార్నింగ్ బియ్యం కడిగి పెట్టాను, ఇంకా గ్యాస్ మీద టీ పెట్టాను. నేను నైట్ 3 గంటలకే ఇక్కడ మినపప్పునైతే నానబెట్టానండి, వడలు చేద్దాం మార్నింగ్ టిఫిన్లోకి అని చెప్పి. సో బియ్యం కడిగి పెట్టాను, రేషన్ బియ్యం కదండి, అందుకని చెప్పి అవి నానుతూ ఉన్నాయి. సో నేను చెప్పాను కదా క్యాప్సికం కర్రీ. సో కర్రీ అంటే కర్రీ కాదు, పొరుటు అనమాట, ఇగురులాగా చాలా చాలా బాగుంటుంది. సో నేను దానికోసం పెద్ద సైజు క్యాప్సికమ్, 3 ఎగ్స్, ఇంకా 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లో లేరు కదా, అందుకే కొంచెం నాకు మా బుడ్డోడికి అత్తమ్మకే మధ్యాహ్నానికి మార్నింగ్ వడలు చేస్తున్నాను కదండి, వడలు అలాగే చట్నీ అయితే చేస్తున్నాను. అలాగే ఇక్కడ మనకు మొన్న నిన్న వీడియోలో చూపించాను కదండి మనీ ప్లాంట్ చెట్టు అయితే. సో చాలా బాగుందండి, ఏర్లు కూడా వచ్చాయి. ఇంకా ఇక్కడ పింక్ కలర్ డబ్బా కనిపిస్తుంది కదా, పండు మిర్చి పచ్చడి చేశానండి. ఆ వీడియో కూడా వస్తుంది, నెక్స్ట్ వీడియో అదే అన్నమాట. సో చాలా బాగా చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు, ఆ విధంగా చేశాను అన్నమాట మీకు అర్థమయ్యేలాగా. ఇంకా వచ్చేసి ఇక్కడ నాకు టీ అయితే అయిపోయాయండి, టీ తాగుతున్నాను. సో నేను టీలు కాఫీలు రోజు తాగనండి, ఎప్పుడో నాకు ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు, ఏదైనా తలనొప్పిగా ఉన్నప్పుడు మాత్రమే తాగుతాను, పాలు కూడా తాగను. సో టీ కాఫీ ఎప్పుడైనా వారానికి ఒకసారి, వారానికి 2 సార్లు. ఈరోజు అయితే ఎందుకో తాగాలనిపించింది తాగుతున్నాను. నేను ఇంతకుముందు ఫిల్టర్ చేసుకుని తాగేదాన్ని, ఇప్పుడు ఈ టీ ఆకుతో పాటు తాగుతున్నానండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకు, ఇలా తాగడం వల్ల జుట్టు కూడా పెరుగుతుంది, వైట్ హెయిర్ కూడా బ్లాక్ అయితే అవుతుంది. అందుకని చెప్పి నేను డైరెక్ట్గా ఇలా తాగుతున్నాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాగే చేయండి. సో ఇంకా నేను చట్నీ చేస్తున్నాను గారెలోకి అని చెప్పాను కదండి, దానికోసం అయితే వేరుశెనగ పప్పులు ఫ్రై చేస్తూ ఉన్నాను. సో ఈ వేరుశెనగ పప్పులు అయితే అస్సలు కొనుక్కోమండి, ఎందుకంటే నాకు మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటాయి ఎక్కువగా, అమ్మ అయితే పంపిస్తూ ఉంటుంది అవేనన్నమాట. వాటినైతే ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. నేను చెప్పాను కదండి ఈరోజు చాలా లేట్ అయిపోయింది, ఒక నిమిషం కూర్చొని టీ తాగే టైం కూడా లేదండి. నిజంగా చాలా హడావిడిగా ఒక పక్క అన్నం పెట్టున్నాను, ఇంకొక పక్క వచ్చేసి పప్పులు ఫ్రై చేస్తూ ఉన్నాను వడల కోసం అని చెప్పాను కదా. సో చాలా టైం అయిపోయిందండి. ఎప్పుడైనా సరే ఒక 10 నిమిషాలు ముందుగానే లేస్తే రిలాక్స్గా చాలా బాగా పనులు అవుతాయి, చాలా బాగా వంట చేసుకోవచ్చు. వంట రూమ్ కూడా గజిబిజి లేకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. అదే కనుక మనము బద్ధకం వల్ల ఒక 10 నిమిషాలు కనుక లేటుగా లేసాము అంటే చాలా బద్ధకం అండి. అదే బద్ధకం డైలీ ఫాలో అయిపోవాల్సి వస్తుంది. మా బుడ్డోని స్కూల్కి పంపించాలి కదా, వాడినైతే 7 గంటలకు లేపుతానండి. 8:10కి వాళ్ళ స్కూల్ వ్యాన్ అయితే వస్తుంది. సో 7 గంటలకు లేపితే వాడు, నేను స్నానం చేపించేసానంటే వాడంతటి వాడే డ్రెస్ అయితే వేసేసుకుంటాడు. ఇంకా పిల్లలు మగపిల్లలు కదండి, ఆడపిల్లలు అయితే ఇంకా మనం జడలు అవన్నీ వేయాలా. ఇక నేను హీటర్లో వాటర్ పెట్టేసి స్నానం కనుక చేపించేసాను అంటే మా వాడైతే బట్టలు అయితే వేసేసుకుంటాడండి. ఇంకా దోవటం అన్నవా సింపుల్, అలా ఆయిల్ పెట్టానంటే ఇలా దువ్వేస్తాను అయిపోతుంది. కాకపోతే నేను లేటుగా లేసాను కాబట్టి ఇంకా వంట చేయాలి కాబట్టి ఈ వంట విషయంలోనే నాకు ఇంకా సో ఇంకా అన్నం ఉడుకుతూ ఉంది. ఇంకా నేను ఒక పక్క ఇంక ఈ మినపప్పు నానబెట్టాను కదండి, ఒక 3-4 అవర్స్ అయితే నానింది. మనకు ఎంత బాగా నానితే అంత బాగా వడలు వస్తాయి. ఇంకొక విషయం కూడా చెప్తానండి ఈ వడల విషయంలో. అదేంటంటే ఎప్పుడైనా సరే వడలు చేసేటప్పుడు మీరు ఒక హాఫ్ అన్ అవర్ 30 మినిట్స్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టండి. కూల్గా ఉన్నప్పుడు అప్పుడు ఆయిల్లో వేయండి. నిజంగా క్రిస్పీగా తినాలి, కరకరలాడుతూ తినాలి అనుకున్న వాళ్ళకైతే ఈ విధంగా యూజ్ అవుతుందండి. సో నేను ఎప్పుడైనా సరే ఒక 20 మినిట్స్ అలా పెడతాను. టైం లేదు కాబట్టి ఈరోజు జస్ట్ 10 నిమిషాలే పెడతాను. మామూలుగా మా హస్బెండ్ ఇంట్లో ఉంటే సరిపోతుంది, మా హస్బెండ్ ఇంట్లో లేకపోతే సో నేను ఆ పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. తర్వాత మా హస్బెండ్ కోసం చేస్తానండి. నిజంగా మా హస్బెండ్ అయితే చాలా బాగున్నాయి అంటారు, అంత బాగుంటుంది. మేము మార్నింగ్ చేసుకొని తింటే అది నాకు నచ్చదండి. తర్వాత మా హస్బెండ్ కోసం దాచిపెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత చేసినప్పుడు ఒక వడ తీసుకొని తిన్నాను అనుకోండి, అబ్బా అంత బాగున్నాయి ఏంద్రా మా ఆయన కోసం చేసినట్టువి అనిపిస్తుంది అనమాట. సో నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా నాకు టైం కూడా లేదు. కాకపోతే ఇంత లోపల ఎందుకు పెడుతున్నానంటే ఇంకా నేను క్యాప్సికమ్ ఎగ్ పొరుటు చేస్తున్నాను కదా, క్యాప్సికమ్ ఆనియన్స్ కట్ చేసుకునే లోపల ఒక 10 నిమిషాలన్నా పడుతుంది. ఈ 10 నిమిషాల్లో పెడుతున్నాను అంతేకాని నాకైతే టైం లేదు. ఇంకా నేను అది మిక్సీకి వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను కదా. ఇంకా నేను చట్నీ కూడా చేశానండి, అంటే గారెలోకి చట్నీ. సో నాకు చట్నీ నచ్చదండి, మా బుడ్డోడు కోసమే చట్నీ చేశాను. ఇదిగోండి క్యాప్సికం కొంచెం పెద్ద సైజు, మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా క్యాప్సికం, అలాగే వెల్లుల్లి, వెల్లుల్లి కాదు ఉల్లిపాయను కూడా కట్ చేసుకోవాలి. సో వెల్లుల్లి వేసుకున్న కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి, ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే మనకు ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఇంకా నేను అవి కట్ చేసి ఆయిల్ పెట్టుకునే లోపల ఇంకా టైం కూడా అయిపోతుంది, ఎక్కువసేపు ఫ్రిడ్జ్లో పెట్టాలన్నా పెట్టలేము. అందుకే ఇంకా అది కూర అయ్యే లోపల ఈ లోపల ఒక ఆయిల్ కూడా మరి మరిగిపోతుందని చెప్పి ఇంకొక పక్క నేను ఆయిల్ పెట్టాను. నిజంగా ఇంతకుముందు నేను అస్సలు క్యాప్సికం కర్రీయే తినేది లేదండి, అస్సలు తినలేదు కూడా. ఒకసారి యూట్యూబ్లో చూసి నేను ఒక రెసిపీ చేశాను, అస్సలు నచ్చలేదండి అది నాకు. అప్పటి నుంచి క్యాప్సికం మానేశాను. తర్వాత మా హస్బెండు ఒక 3 క్యాప్సికం కాయలు అయితే తెచ్చారు. సో అవి ఏం చేశానంటే ఇక్కడ నేను ఏం చేశానంటే ఒకసారి ఒక కాయ కోసుకొని జస్ట్ తాలింపు చేసుకున్నానండి. తాలింపు నిజంగా సొరకాయ తెలుసా మీకు, సొరకాయ లాగే అనిపించిందండి, చాలా బాగుండింది. అందుకే నెక్స్ట్ టైము ఎగ్ వేసి మరి చేసి మా ఆయన కోసం పెట్టాను. మా ఆయన అయితే చాలా చాలా బాగుందని చెప్పాడు. అప్పటి నుంచి ఇది చేస్తూ ఉన్నాను. మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంక ఈ రెసిపీ గురించి వచ్చేసి ఇంక నేను ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర ఆవాలు వేసుకొని ఇంకా నేను ఆనియన్స్ ఇంకా మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ రెండు కూడా వేసేసానండి. ఆ రెండు వేసాను, అందులోనే సాల్ట్ కూడా వేసాను. అవైతే మగ్గుతూ ఉంటాయి. ఈ లోపల మనం ఖాళీగానే కదా ఉన్నాము, ఒకేసారి అయిపోతుందని చెప్పేసి నేను ఇంకా ఆయిల్ పొయ్యి మీద పెట్టాను కదా. సో దానికోసం గారెలు అయితే వడలు, గారెలు కాదులే అండి ప్యాషన్ వద్దు. సో వడలు కూడా వేసుకుంటూ ఉన్నాను. వడలు అయితే కాగుతూ ఉన్నాయి, వరలు అంటున్నాను, వడలని చెప్తా ఉంటే ఏందో నాకైతే వరలని వచ్చేస్తుంది. ఈ మధ్య నత్తి కూడా వచ్చినట్టుంది. నిజంగా చాలా నవ్వు వచ్చిందండి ఆ మాటతో కూడా. సో ఇంక నేను ఇక్కడ క్యాప్సికం అయితే ఉడుకుతూ ఉందండి. సిమ్లో పెట్టామంటే స్లోగా ఉడికిపోతుంది. సో ఉడికిపోయిన తర్వాత అయితే మీరు ఎన్ని ఎగ్స్ అయితే వేసుకోవాలి అనుకుంటున్నారో అన్ని ఎగ్స్ని ఇక్కడైతే వేసేసుకోండి. నిజంగా చెప్పాలి అంటే అస్సలు టైం లేదండి, చాలా హడావిడిగా తొందర తొందరగా గందరగోళంగా, తొందర కూడా కాదు కానీ గందరగోళంగా అయితే చేస్తున్నాను. అలా ఉందన్నమాట నా పరిస్థితి. సో ఎగ్స్ అయితే వేసి కొంచెం హై ఫ్లేమ్ పెట్టామనుకోండి, ఈ ఎగ్ అనేది మరీ ముక్కలు ముక్కలు అయిపోకుండా ఇక్కడ మనకు ఈ క్యాప్సికం ముక్కల్లా ఆనియన్స్ ముక్కల్లా కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటుందని చెప్పేసి హై ఫ్లేమ్లో పెట్టాను. అప్పుడు తర్వాత కలిపెడుతున్నాను అన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత సో నిజంగా అండి నేను ఇంతకుముందు అస్సలు తినేది లేదండి క్యాప్సికం. ఈ పిచ్చి పిచ్చి కూరగాయలన్నీ తేబాకని చెప్పి మా హస్బెండ్ని అడిగేవాడిని. నిజంగా ఏదైనా సరే తిని చూస్తేనే అర్థమవుతుంది. పిచ్చి పిచ్చి కూరగాయలన్నీ తెస్తుంటాడు, అసలు ఆ కూరగాయలు ఏంటో కూడా నాకు తెలీదు అని చెప్పేసి గొడవ చేసేదాన్ని. కానీ ఎప్పుడైనా సరే ఏది సరే నచ్చదని చెప్పేసి వదిలేస్తే అది ఇంకెప్పటికీ నచ్చకుండా పోతుందండి. ఏదైనా తిని చూడాలా, తిని చూస్తే మాత్రం దాని రుచి మనకు తెలుస్తుంది. సో క్యాప్సికం మాత్రం చాలా బాగుంది, చాలా నచ్చింది. సో కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఎగ్తో చేశారో లేదో నాకైతే తెలియదు. సో ఆయిల్ కొంచెం తక్కువైందండి, అందుకని ఇక్కడ నేను గారెలకి వేసాను కదా, వడలకే, మళ్ళీ వడలు అంటున్నాను. సో వడలకి వేసాను కదండి, ఆ వడలకి వేసిన దాన్ని అయితే వేసుకున్నాను.
ఇంక ఇక్కడ వచ్చేసి పసుపు అయితే వేస్తున్నానండి. ఇక్కడ మా చిన్నోడు ఏం చేస్తున్నాడు తెలుసా, మమ్మీ నువ్వు సగమే
మమ్మీ నువ్వు సగమే కనిపిస్తున్నావు మమ్మీ అని చెప్పాడు. నిజంగా షాక్ అయిపోయానండి. ఆ తర్వాత వచ్చి మళ్ళీ చేంజ్ చేసుకున్నాను. తర్వాత అసలే నేను కనబడకుండా జస్ట్ కూరలు కనబడితే చాలులే, మనం సగం కనబడలేదని చెప్పేసి ఇంకా నేను అది బాగా గుడ్లు కూడా బాగా కలిసిన తర్వాత అయితే ఇక్కడ నేను పసుపు కారం వేసాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత గరం మసాలా పొడి అయితే వేస్తాను. సో దీంట్లో తెల్లగడ్డలు కూడా వేయాలండి. నేను తెల్లగడ్డ వేయటం మర్చిపోయాను, అందుకే మీకు చెప్తున్నాను. తెల్లగడ్డ అయితే వేసుకోండి, అట్లాగే ఉంటుంది. మరి మనం వీడియోస్తో పాటు చేయాలంటే ఇట్లాగే ఉంటుంది బేరం అన్నమాట. సో ఇది ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా నేను గరం మసాలా పొడి అయితే వేసుకుంటున్నాను. అది మీడియంలో పెట్టానండి, ఫ్రై అయితే అవుతూ ఉంది. నిజంగా క్యాప్సికం అంటే నాయన ఈ క్యాప్సికం ఏంటి, ఈ పిచ్చి కూరలు ఏంటి అనుకునేదాన్ని. చాలా బాగుందండి. మన కూరల కన్నా కూడా తాలింపు చాలా బాగుంది. మా హస్బెండ్ ఎలా తింటాడు తెలుసా, జీడిపప్పులు క్యాప్సికం రెండు కలిపి ఫ్రై అయితే చేయమని చెప్తాడు. అప్పుడు ఇంకా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అలా చేసి పెడతాను అప్పుడప్పుడు. సో ఇంకా మా ఆయన లేడు ఈరోజు, మా అత్తమ్మకి నాకు మా బుడ్డోడికి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఉప్పు బాగుందా లేదా చూసాను, మొత్తం సరిపోయాయి. ఇంకా నేను ఇక్కడ ఆ గరం మసాలా పొడి ఉంది కదా, హోమ్ మేడ్ అన్నమాట, నేను ఇంట్లోనే చేసుకుంటాను. ఇంకా చికెన్ కర్రీస్కి, మసాలా కర్రీస్కి, ఇగుర్స్కి, ఇట్లాంటి కర్రీస్ అన్నిటికీ ఆ హోమ్ మేడ్ మసాలా గరం మసాలా అయితే మనకు బాగా సరిపోద్ది. ఇంకా వచ్చేసి ఫ్రైడ్ రైస్కి ఇంకా బాగుంటుందండి. మా పిల్లలకి ఫ్రైడ్ రైస్ అయితే ఆ గరం మసాలా పొడి నేనే చేసి పెట్టుకొని చేస్తూ ఉంటాను. చాలా చాలా బాగుంటుంది. నిజంగా చాలా హడావిడండి ఆ రోజు. నిజంగా వంట రూమ్ని గజిబిజి గందరగోళం అయితే చేశాను అసలు. సో ఇంకా నాకు చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇంకా ఒక పక్కేమో ఒక వాయ వడలు ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా మా వాడైతే రెడీ అయిపోయాడండి. సో రెడీ అయిపోయాడు. ఇంకా మా వాడికి నేను ఆయిల్ పెట్టేసి దువ్వేసి పౌడర్ అయితే పూసేసాను. ఇంక నేను మా వాడు కూర్చున్నాడు, వాడికైతే టిఫిన్ పెట్టేశానండి. సో నేను వాడు టిఫిన్ తినే వీడియో కూడా తీసాను, కానీ అది ఎలా మిస్ అయిందో నాకే అర్థం కాలేదు. ఇంకా మా వాడికి మా బుడ్డోడైతే తింటూ ఉన్నాడు. ఇంకా వాడి కోసం లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ బాటిల్లో నీళ్ళు పెట్టేసి ఇదిగోండి అన్నం వండేసాను మార్నింగే. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నేను ఉదయాన్నే అన్నం వండేస్తానండి. ఎందుకంటే మా అత్తమ్మ అన్నమే ఎక్కువ లైక్ చేస్తుంది. కావాలంటే వడలు మళ్ళీ తింటాను, ఇప్పుడు మాత్రం వద్దు, ముందు నాకు అన్నమే కావాలంటది. సరే అని చెప్పేసి మా అత్తమ్మ కోసం అయితే అన్నం అయితే వండేస్తాను. ఇంకా నేను మా బుడ్డోడికైతే ఇక్కడ క్యారియర్ అయితే రెడీ చేస్తున్నాను. ఇదో క్యాప్సికం కర్రీ. మా బుడ్డోడు అయితే చాలా బాగుంటుంది మమ్మీ, నాకు మరి ఎంత పెట్టని చెప్పాడు. మామూలుగా అయితే నాకు అంత కూర వేయబాకమ్మ, ఆ కూర అంత ఎత్తిన అన్నంలో వేస్తున్నాను మా సారోళ్ళు అని చెప్తాడు. అట్లాంటిది ఈరోజు మాత్రం మరి ఎంత కూర వేసి మమ్మీ నేను బాగా తినేస్తాను ఈరోజు, నాకు భలే ఇష్టం అని చెప్పాడు. సరే అని చెప్పేసి కొంచెం కూర కూడా ఎక్కువే పెట్టి మా బుడ్డిగాడికి అయితే పంపించేసాను. నిజంగా చెప్పాలంటే వ్యాన్ కూడా వచ్చేసిందండి. మా అత్తమ్మ అయితే ఆగబాగాలు కలుస్తుంది, బ్యాగ్ ఎదురా తేబోరా అంటుంది. నువ్వు వద్దులేరా నాయన నేను తెస్తానని చెప్పిన. అది కూడా వ్యాను కనిపించిందా.
సో పరిగిస్తూ ఉన్నారనమాట అవ్వ మనోడు ఇద్దరు కలుసుకొని. నేనైతే ఇక్కడ చేరి వీడియో తీస్తా, పరిగిండి పరిగిండి నేనైతే చెప్తూ ఉన్నాను. సో వాళ్ళిద్దరు వెళ్ళిపోయారండి. మా బుడ్డోడు స్కూల్ దగ్గరికి వెళ్ళిపోయారు. కూడా నా వెనకాల మా డాన్ బుడ్డి ఏం చేస్తుందో చూడండి, పెత్తర పనులన్నీ చేస్తుందండి. ఇంకా తర్వాత మనకు రిలాక్స్డ్గా ఉండాలి, ఇంకా వీడియో ఎడిటింగ్, వీడియో తీయడం ఇవన్నీ జరగాలంటే గిన్నెలు వంట రూమ్లో చిందర బందరగా ఉంటాయి కదా, అవన్నీ అయితే నీట్గా కడిగేసానండి. కడిగేసిన తర్వాత ఇక్కడ నేను పొయ్యినైతే క్లీన్ చేస్తున్నాను. వంట అయిపోయిన వెంటనే ఇంకా లేట్ ఏమి ఉండదండి. సో వెంటనే అయితే కడిగేస్తాను. గ్యాస్ పొయ్యిని కూడా నీట్గా క్లీన్ అయితే చేసేస్తానండి. ఎందుకంటే మనము ఎంత పని చేసినా సరే గ్యాస్ పొయ్యి అనేది గందరగోళంగా చూడడానికి బాగలేదనుకో, ఎక్కడ పని అక్కడే ఉందనిపించేస్తుంది నాకు. అందుకే పని అయిపోయిన వెంటనే ఇక్కడ నేను గ్యాస్ అనేది క్లీన్ చేసేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అనేది చాలా తక్కువగానే చేశానండి, ఎక్కువ చేయలేదు. ఇంకా వచ్చేసి నేను పండు మిర్చి పచ్చడి, ఆ పచ్చడి కూడా నేను చేస్తున్నానండి. సో దాన్ని నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చాలా సింపుల్గా చేయొచ్చు. మా హస్బెండ్ పండు మిరపకాయలు తెచ్చాడు, దాంతో అయితే నేను పచ్చడి చేశానండి. నిజంగా అది రెడీ అవ్వకనే సగభాగం లేపేసాము, అంత బాగుండింది అనమాట, చాలా నచ్చింది. సో పల్లెటూరులో అయితే ఇలా ఎక్కువగా స్టోర్ చేసి పెట్టుకో ఉంటారు ఇట్లాంటివన్నీ, చాలా చాలా బాగుంటాయి కాబట్టి. సో ఇంకా నేను ఇక్కడ గ్యాస్ పొయ్యిని అయితే నీట్గా క్లీన్ అయితే చేస్తూ ఉన్నానండి. సో ఫైనల్గా అయితే క్లీన్ అయితే చేసేసానండి. సో చూడండి, నీట్గా పొయ్యి అయితే తుడిచేసాను. ఇంకా అక్కడున్న గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా కేవలం అన్నం కూర అవి మాత్రమే ఉన్నాయి, ఇంకేం లేవు. ఇంకా వంట పని అంతా అయిపోయింది. ఇంకా బట్టలు ఉతికే పని అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా వాటిని వీడియో కూడా తీయలేదు. ఇదిగోండి, నేను నిన్న వీడియోలో పెట్టాను కదా మనీ ప్లాంట్, చాలా బాగా వచ్చిందండి. ఆకులు కూడా విరబూస్తూ ఉన్నాయి. ఇంకా ఇంకా దొరికితే ఇంకా ఇంకా అయితే పెడతాను. సో మా బుడ్డోడు చూడండి, 3 వడలు వేస్తే 2 వడలు తిన్నాడు, ఒకటి అటు పెట్టేశాడు. సరేలే మనం తిందామని చెప్పేసి దాన్ని అయితే నేను రెడీగా పెట్టుకున్నాను. Okay friends, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.